Audio Jungle.
Sudhakar అన్న, మీరు చెయ్యి అటు పెట్టండి, ఆమెకు అద్దాలు తగిలించినట్టుగా.
అయిపోయిందా? బాను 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 అటు పక్క ఉండదు. తగిలిస్తుంటే
ముందుకు రాను సుధాకర్ బాబు, పైకి లే బాబా.
లేకపోతే చెప్పాలి. అందువల్ల ఇప్పుడు మనం ఏదైతే ఇచ్చేది హాస్పిటల్లో ఏమైనా ఇబ్బంది అంటే మళ్ళీ చెప్పండి.
బాక్స్ పట్టుకోండి. బాక్స్ బాక్స్ అవి పట్టుకో.
బాక్స్ బాక్స్ పట్టుకో. ఇటు
ఇటు చూడు, ఇటు చూడు. అంటే బాక్స్.
అద్దాలు ఇస్తా ఉంటే ఆడ చెలో ఉన్నది.
అటే చూడు మట్టు. అటే.
పెట్టు పెట్టు.
కార్యక్రమం మొత్తం శ్రీ మాలేపాటి రామానాయుడు చారిటబుల్ ట్రస్ట్ ద్వారా చేయబడుతుంది. ఇది మనం చట్టబద్ధంగా పక్కాగా రిజిస్టర్ చేసి కేవలం జనాలు సేవ గురించే మనం ఈ ట్రస్ట్ రిజిస్టర్ చేసి ఆ రిజిస్టర్ ద్వారా మా తాతగారి జ్ఞాపకార్థంగా దీన్ని ప్రతి ఒక్క ఇంటికి ఏదో ఒక విధంగా ఒక సహాయం మేము చెయ్యాలా అన్న ఒక ఆశలతో ముందుకెళ్తున్నాం. ఇవన్నిటికీ మాకు ఈ అవకాశం, ఈ కార్యక్రమానికి ఇక్కడ వచ్చిన దగదర్తి ప్రజలు కానీ, దగదర్తి కార్యకర్తలు కానీ, దగదర్తి మండల కార్యకర్తలు కానీ అందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. ముందు ఈరోజు ఈ కార్యక్రమం చేయడానికి జనాలు మా మీద చూపించిన స్పందన ముఖ్యంగా ఇదే గత ఏప్రిల్ 28 రోజు నా పుట్టినరోజు సందర్భంగా అందరికీ I camp పెట్టడం జరిగింది. అదే రోజు ఎంతమంది క్యాటరాక్ట్, ఎంతమందికి అద్దాలు అని చెప్పి అని ఒక లిస్ట్ తయారు చేసినప్పుడు 150 మందికి అద్దాలు, 78 మందికి క్యాటరాక్ట్ ఐ ఆపరేషను చేయాలని చెప్పి చెప్పారు. ఇవన్నీ మనం డాక్టర్ ఎల్వి ప్రసాద్ ఐ హాస్పిటల్ ద్వారా మనం మాట్లాడి కొలాబరేట్ అయ్యి మనం చేసాం. దీంట్లో 15 మంది దాకా ఫ్రీగా క్యాటరాక్ట్ ఐ ఆపరేషన్ చేయించడం జరిగింది. అదేవిధంగా ఈరోజు 150 మందికి అద్దాలు వేయటం కూడా జరిగింది. వాటిల్లో ఇవన్నీ కేవలం 45 రోజులు, వితిన్ 45 డేస్లో మేము చెప్పినట్టు ఈ కార్యక్రమం చేయటం జరిగింది. ఏదో సింపుల్గా నామకేవస్ ఏదో I camp పెట్టారు, ఏదో 2 డ్రాపులు ఇచ్చారు అని పంపించకుండా ఇవన్నీ మా సొంత నిధులతోనే జనాలకి ఏదో ఒక మేలు చేయాలని చెప్పి మనం స్ఫూర్తి తీసుకుని పనిచేయడం జరిగింది. అదేవిధంగా ఈ యొక్క కార్యక్రమం కాకుండా ఇంకా ఎడ్యుకేషన్ పరంగా అయినా కానీ, ఇంకేమైనా హెల్త్ ఇష్యూస్ వచ్చినా, మండలంలో ఏమైనా వాటర్ ఇష్యూస్ ఉన్నా, పర్సనల్గా ఎవరికి హెల్ప్ చేయాలన్నా మేము ముందుకు వస్తాం. ఇది ఈ రోజుకి మనం కొత్తగా చేసేదేం కాదు. ఇది ఎప్పటి నుంచో మా పెద్దోళ్ళు మాలేపాటి రవీంద్ర నాయుడు గారు, మాలేపాటి సుబ్బానాయుడు గారు వీళ్ళందరూ చేస్తూ వచ్చింది. నెక్స్ట్ మేము అది ఫాలో అవుతున్నాం, మా తాతల గారి నుంచి చేస్తున్నాం, ఫాలో అవుతున్నాం. ఇది కాకుండా ప్రతి వారం ఇల్లు కట్టుకునే వాళ్ళకి రేకులు, సిమెంట్లు ఉచితంగా ఇస్తున్నాం. ఉదాహరణకి ఇప్పటి వరకు అంటే మన ప్రభుత్వం వచ్చిన కాడి నుంచి దాదాపు 377 ఇళ్ళకి ఉచితంగా రేకులు, సిమెంటు అంతా ఏ ఒక్క గవర్నమెంట్ డబ్బు కాదు, స్వయంగా ఓన్ ఫండింగ్తో జనాలకి సేవ చేయాలని ఒక దృక్పథంతో ఓన్ ఫండింగ్తో ముందుకొచ్చి రేకులు కావాలన్న వాళ్ళకి రేకులు, ఇప్పుడు ఇల్లు కట్టుకున్న వాళ్ళకి, పూత పని చేసుకున్న వాళ్ళకి సిమెంటు అన్నీ ఇచ్చి మా వల్ల అయిన ఒక మంచి పనులు చేసుకుంటూ వెళ్తున్నాము. ఇది జనాలు మా మీద పెట్టుకున్న నమ్మకం కాపాడుకోవడానికి మా మీద ఎక్కువ నమ్మకం పెట్టారు కాబట్టి మన ఈ కార్యక్రమం ప్రభుత్వం ఏ ప్రభుత్వం ఉన్నా లేకపోయినా సరే మనం ఇది కంటిన్యూ చేస్తూ ఉంటాం. ఇది ఇంకా ఫ్యూచర్లో కూడా నెక్స్ట్ మేము కూడా ఇది కంటిన్యూగా చేయాలని అనుకుంటున్నాం. ఇవన్నీ మాకు ఛాన్స్ ఇచ్చిన దానికి దగదర్తి మండల ప్రజలకి, దగదర్తి విలేజ్ ప్రజలకి, అందరి కార్యకర్తలకి ధన్యవాదాలు చెప్పి.
మా దగదర్తి ప్రజలు, మండల ప్రజలందరికీ ధన్యవాదాలు. మేము నిర్వహించిన మా తాతగారు అయినటువంటి మాలేపాటి రామానాయుడు గారి ట్రస్ట్ ఆధ్వర్యంలో నిర్వహించిన పాటి వారి బర్త్డే రోజు మేము I camp అది నిర్వహించడం జరిగింది. మా మండల ప్రజలకి, మా మండల ప్రజలందరూ పాల్గొని వాళ్ళకి కావాల్సిన ఐ చెకప్ అనేది ఎల్వి ప్రసాద్ ఐ హాస్పిటల్ ద్వారా నిర్వహించడం జరిగింది. అందరూ బ్రహ్మాండంగా దానికి సహకరించి దాని ప్రకారం ఎవరెవరికి ఏమి ప్రాబ్లం అన్నీ మేము రెక్టిఫై చేసి దాని ప్రకారం ప్రతి ఒక్కరికి అలా కళ్ళద్దాలు అనేది, గ్లాసెస్, I glasses అనేది ఈరోజు అందుబాటులోకి తీసుకొచ్చాం. ఆఫ్టర్ చెక్కింగ్ తర్వాత ప్రతి ఒక్కరికి ఎవరైతే చెకప్ చేయించుకున్నారో వాళ్ళందరికీ ఆ కళ్ళద్దాలు అనేది ఇవ్వడానికి ఈరోజు కార్యక్రమం ఒకటి నిర్వహించాం. అందరూ చాలా స్పందనగా వచ్చి ఎవరైతే ఐ చెకప్ చేయించుకున్నారో వాళ్ళందరూ వచ్చి ఇక్కడ తీసుకున్నారు. చాలా ధన్యవాదాలు. మా మీడియా మిత్రులు కానీ అందరూ వచ్చి ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేశారు. చాలా సంతోషం అందరికీ.
ప్రజలు వాళ్ళ కుటుంబానికి, మాలపాటి గారి కుటుంబానికి ఎప్పుడు రుణపడి ఉంటారని శ్రీ మాలేపాటి రామానాయుడు చారిటబుల్ ట్రస్ట్ ఆధ్వర్యంలో గత ఏప్రిల్ నెల 28వ తారీఖున మా యువ నాయకుడు మాలపాటి భానుచంద్ర గారి జన్మదిన సందర్భంగా ఎల్వి ప్రసాద్ I care ఉచిత కంటి వైద్య శిబిరం నిర్వహించడం అనేది. ఈ సందర్భంగా ఈరోజు మా యువ నాయకుడు భానుచంద్ర గారి ఆధ్వర్యంలో ఉచిత కంటి వైద్య అద్దాలు ఇవ్వడం కూడా జరిగింది. ఈ కార్యక్రమంలో మా యువ నాయకుడు మాలపాటి భానుచంద్ర గారు ప్రతి వచ్చిన దగదర్తి గ్రామ ప్రజలకు, మండల ప్రజలకు కంటి అద్దాలు ఉచితంగా ఇవ్వడం కూడా జరిగింది. ఈ విధంగా మా నాయకులు, తెలుగుదేశం నాయకులు మాలపాటి రామానాయుడు గారి దగ్గర నుంచి మాలపాటి సుబ్బానాయుడు గారు కావచ్చు, మాలపాటి రవీంద్రనాయుడు గారు కావచ్చు, ఎన్నో సంక్షేమ కార్యక్రమాలు కావచ్చు, ఆర్థికంగా కానీ ఆరోగ్యపరంగా కానీ ఎన్నో సేవలు అందిస్తూ వాళ్ళ వచ్చిన వారికి లేదనకుండా వాళ్ళ సహాయం చేస్తున్నారు. ఇదే విధంగా వారి కుమారులు భానుచంద్రు, లోకేష్ బాబు వారి వారి వాళ్ళ తర్వాత వాళ్ళు ఈ కార్యక్రమాలు నిర్వహించడం జరుగుతుంది. అందువల్ల ప్రతి ఒక్కరు దగదర్తి గ్రామ మన ప్రజలు, దగదర్తి మండల ప్రజలు ఈ కార్యక్రమాన్ని
త్రిశూరం మాలేపాటి భానుచందర్ జన్మదిన శుభ సందర్భంగా ఆ రోజు ఎల్వి ప్రసాద్ గారి కంటి ఆసుపత్రి వారి సహాయ సహకారంతో కంటి పరీక్షలు చేయడం జరిగింది. ఆ రోజు మామూలుగా 180 మంది దాకా అద్దాలు, ఒక 70 మంది దాకా గ్లాసెస్ ఈ క్యాటరేట్ చేర్చుకోవడం జరిగింది. వాళ్ళందరికీ ఉచితంగా భానుగారి సహాయ సహకారంతో వాళ్ళందరికీ అద్దాలు పంపిణీ చేయడం జరిగింది. ఇదే విధంగా మాకు తెలిసి రామానాయుడు గారు ఉన్నప్పటి నుంచి మాకు తెలుసు, వాళ్ళ కుమారులు రవీంద్ర నాయుడు గారు అయితేమి, సుధాకర్ నాయుడు గారు అయితేమి, సుబ్బానాయుడు గారు అయితేమి ఈ విధంగా కార్యక్రమాలు చేసుకుంటూ వస్తున్నారు. వాళ్ళ కుమారులు భానుచంద్ర గారు కానీ, లోకేష్ గారు కానీ ఈ విధంగా పార్టీలకు అతీతంగా వాళ్ళ ఇంటికి ఎవరు వచ్చినా వాళ్ళ ఇంటికి ఎవరు వచ్చినా లేదు అని అనకుండా వాళ్ళ శాయశక్తుల సేవ చేస్తూ వచ్చారు. మాకు తెలిసిన సత్యం ఇది. ఇదే విధంగా వాళ్ళ సహాయ సహకారాలు ఎప్పుడూ ఉంటాయి, దగదర్తి గ్రామ ప్రజల మీద సహాయ సహకారాలు ఎప్పుడూ ఉంటాయని ఆశిస్తూ వాళ్ళ జీవితాంతం, మా జీవితాంతం, దగదర్తి గ్రామ ప్రజల జీవితాంతం మాలేపాటి కుటుంబానికి రుణపడి ఉంటామని కోరుకుంటున్నాం.